ప్రియులారా గమనించండి, తల్లిగారు సాక్ష్యం చెప్తా ఉన్నారు. తన కుమార్తెకు కొద్ది రోజుల నుంచి అనారోగ్యంగా ఉంటా ఉందట. హాస్పిటల్కు తీసుకొని వెళ్తే వైద్యులు పరీక్షించి చెప్పిన మాట ఏంటంటే, గర్భసంచిలో మొత్తం ఇన్ఫెక్షన్ చేరింది, అంత మాత్రమే కాదు ఈ గర్భసంచిని పూర్తిగా ఆపరేషన్ చేసి తొలగించేయాలి, లేదంటే భవిష్యత్తులో ఇంకా చాలా సమస్యలు వస్తాయి, దానికి మీరు సిద్ధపడితే ఉంచుకోండి, లేదంటే అర్జెంటుగా జాయిన్ అయితే మేము ఆపరేషన్ చేసి తీసేస్తామని చెప్పారట. వాళ్ళు మరొక హాస్పిటల్కి కూడా వెళ్ళారు. అక్కడ కూడా టెస్ట్ చేయిస్తే ఆ ఆ డాక్టర్లు కూడా సేమ్ అదే చెప్పారు. వాళ్ళు నేరుగా ఆ రిపోర్ట్లు తీసుకొని దైవజనులు షాలేమన్న దగ్గరకు వచ్చి దైవజనుల చేత ప్రార్థన చేయించుకొని తిరిగి మరొక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆపరేషన్ చేయాల్సిన పని లేదు అని చెప్పి వైద్యులు సాక్ష్యం ఇచ్చారట. అద్భుతం చేసిన దేవుడికి మహిమ కలుగును గాక.
గమనించండి, సహోదరి పేరు ఎస్తేరు, తంది నెల్లూరు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆమెకి బాత్రూమ్ వెళ్ళే పేగులోన పగిలిపోయి ఇన్ఫెక్షన్ అయిపోయి, అది రెండు వేల ఇరవై నాలుగుకి సంవత్సరం అయింది. అది ఎక్కువ ఇన్ఫెక్షన్ అయిపోయి ఇంకా ఆపరేషన్ కూడా పనికిరాని పరిస్థితి. హాస్పిటల్కి వెళితే ఆసుపత్రిలో డాక్టర్లు అన్నారు, ఆపరేషన్ చేయటానికి కూడా పనికిరాదమ్మా, ఈమె బ్రతకటం కూడా కష్టమని డాక్టర్లు చెప్పారంట. ఎన్నో వైద్యులని ఆశ్రయించారు, ఎన్నో ఆసుపత్రులు తిరిగినప్పటికీ వారు కూడా ప్రయోజనం లేదు, ఈమెని ఇంటికి తీసుకొని వెళ్ళటమే, ఛాన్స్ అయితే లేదు, ఏ డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా ఛాన్స్ లేదు, ఇంక మీరు డబ్బులు ఎంత ఖర్చు పెట్టినా కూడా అది వ్యర్థమే అని డాక్టర్లు చెప్పారంట. ఒకరోజు శుక్రవారపు వేళ ఎవరో తనకు సంబంధించిన వ్యక్తి పలానా చిలకలూరిపేట వెళ్ళండి, ఉపవాస ప్రార్థన శుక్రవారం జరిగిద్ది, మీరు అక్కడికి వెళితే ఖచ్చితంగా మీ పట్ల దేవుడు గొప్ప కార్యం చేస్తాడని ఎవరో చెబితే వినగా నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చారంట. శుక్రవారపు వేళ ఉపవాస ప్రార్థనలో తను పాల్గొన్నది. పాల్గొని ఆ రోజు దైవజనులు ఎవరైతే ఆరోగ్యం బాగోని వారు లేచి నిలబడనమన్నప్పుడు సహోదరి లేచి నిలబడి ఎక్కడైతే నీ సమస్య ఉన్నదో అక్కడ చేతులు పెట్టమని చెప్పినప్పుడు తన చేతులు పెట్టుకుందంట. దేవుడే ఆ దేవుడి హస్తం ఆమెను తాకినట్లు ఆ స్పర్శ ఆమె పొందిందంట ఉపవాస ప్రార్థనలో. మరలా వెళ్ళి డాక్టర్లకు చూపించుకుంటే ఆ ఆ పేగు మాత్రం ఏమి ప్రమాదం లేదమ్మా, చక్కగా ఉందని డాక్టర్లు చెప్పారంట. ఆమె ప్రార్థన ఇక్కడికి వచ్చి దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాం. Hallelujah.
Praise lord. సోదరి సాక్ష్యం చెప్తా ఉందండి. తన భర్త పేరు వెంకటేష్ అట. వారు అన్ని జనుల కుటుంబంలో నుంచి యేసు ప్రభుని నమ్ముకున్నారు.
టీటీసీ చేసి గవర్నమెంట్ జాబ్ కోసం ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడట. అయితే ప్రయత్నం చేసిన ప్రతిసారి కూడా విఫలం అవటం, ఉద్యోగం రాకపోవటం, ఈ చిన్న అరకొర చాలని జీతంతో ఒక ఉద్యోగం చేస్తూ ఉంటే ఫ్యామిలీని ముందుకు తీసుకువెళ్ళటం కష్టంగా ఉందని చాలాసార్లు వాళ్ళు దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేశారట. గడిచిన జులై నెలలో ఉపవాస ప్రార్థనా కూడికల్లో భార్యాభర్త ఇరువురు కూడా ఉపవాసం ఉండి ఆ ఉపవాస ప్రార్థనలో ఉద్యోగ సమస్యతో బాధపడుతున్న వారు పైకి లేచి నిలబడమని దైవజనులు చెప్పినప్పుడు విశ్వాసంతో ఆ ప్రార్థనలో ఏకీభించి తిరిగి వెళ్ళినప్పుడు మొన్న రాసిన డిఎస్సిలో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేదానికి దేవుడు కృప చూపాడట. అద్భుతం చేసిన దేవునికి మహిమనికి మహిమ కలుగును గాక.
Praise Lord. సహోదరి పేరు డేవిడ్ రాజ్ అండి, ముప్పవరం గ్రామం నుంచి వచ్చాడు. సహోదరికి కొన్ని నెలల క్రితం ఇక్కడ చెస్ట్ భాగంలో ఒక చిన్న గడ్డ వచ్చిందంట.
అవుతుంది అనమాట. చూపించుకున్నాను, నెల రోజుల నుంచి అవుతుంది. అయితే తగ్గితే ఇక్కడికి వస్తామని చెప్పారు. ఋతుస్రావం తగ్గిపోయింది.
ఆ గడ్డ రోజు రోజుకి పెరుగుతూ ఉందంట. ఎన్నో హాస్పిటల్ తిరిగినా హాస్పిటల్లో క్యాన్సర్ గడ్డ అని బాగా భయపెట్టారంట.
అయితే తగ్గిపోయింది, తగ్గిపోయింది, లేదు తర్వాత
ఎంతమంది డాక్టర్లు చూపించినా అది క్యాన్సర్ గడ్డ అవ్వచ్చు, ఇంకా సర్జరీ కూడా కష్టం అని చెప్పి చాలా భయపెట్టారంట.
ఇక్కడికి నేను రావాలి అని వచ్చాను.
కానీ దేవుని సన్నిధికి వచ్చి తను కూడా ప్రార్థన చేసుకొని దైవజనం చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు ప్రార్థన ఆలకించిన దేవుడు ఒక డాక్టర్ గారి చేత ప్రేరేపింపబడి ఆపరేషన్ చేశారంట.
అయితే నాకు తగ్గిపోయిందని వచ్చాను. బ్లెస్సీ బ్లెస్సీ
ఆపరేషన్ చేసిన తర్వాత ఆ గడ్డని టెస్ట్ పంపిస్తే అది క్యాన్సర్ గడ్డ కాదు, కొవ్వు గడ్డ అని చెప్పారంట.
చాలా విపరీతంగా ఉండి నొప్పి చనిపోదాం అనుకున్నా ఇక్కడ నొప్పి.
దేవుడు నా పట్ల కృప చూపాడన్నా, ఆ భయంకరమైన ప్రమాదం నుంచి దేవుడు నన్ను కాపాడని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు.
అయితే నేను ఆడిటోరియంకి రావాలని బాగా ప్రే చేసిన, తగ్గిపోయింది.
ప్రార్థన ఆలకించి సహాయం చేసిన దేవునికి మహిమ కలుగును గాక.
సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. బ్లెస్సీ పేరు, హైదరాబాద్ నుంచి వచ్చింది. తనకి ఒక నెల రోజుల నుంచి గర్భసంచిలో ఒక పూత లాంటిది ఏర్పడిందంట. ఎప్పటి నుంచో చాలా బాధపడుతుందంట. కానీ చర్చికి, మన తండ్రి సన్ని చర్చిలో కనీసం ఒక ఆన్లైన్లో ఆన్లైన్ ద్వారా అంటే ఆ జూమ్ ద్వారా పాల్గొందాం అనుకొని మన పోయిన శుక్రవారము జూమ్ ద్వారా పాల్గొన్నారు. అంతేకాదు ఆన్లైన్కి రావాలి, నేను ఎట్టయినా సరే దేవుడు నన్ను ఇక్కడ స్వస్థపరుస్తాడు ఇక్కడికి వచ్చిన తర్వాత అని ఇక్కడికి వచ్చిన తర్వాత ఆన్లైన్లో రాత్రి పాల్గొంది. దేవుడు మహాకృపను బట్టి ఆ యొక్క ఆ గర్భసంచిలో ఉన్న పేకుకి పూత కూడా దేవుని మహిమకరంగా స్వస్థపరచాడని దేవుడు ఈ పిల్ల ఈ పాప సాక్ష్యం ఇస్తుంది. దేవునికి మహిమ కలుగును కాక. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఎక్కడైనా సరే తండ్రి సన్నిధికి రావాలని ఆ బిడ్డ ఆశ కలిగి ఉంది కనుక ఆ నొప్పితో బాధపడుతుంది. మరి దేవుడు ఆ నొప్పిని తీసివేశాడు. ఇంకా లేదన్నా నాకు ఆ నొప్పి, మరి రాత్రి చక్కగా ఆన్లైన్లో పాల్గొన్నారని మరి ఆ బిడ్డ సాక్ష్యం ఇస్తుంది. దేవుడికే మహిమ కలుగును గాక.
Praise Lord.
మరొక ఈ సాక్ష్యం అండి, పేరు కావ్య. మరి కావేరి పేరు, మన చిలకలూరుపేటే. ఈమె ఎక్కడి నుంచో మన తన ఇంటికాడ నుంచి వేరే చోటకి వెళ్తుంది. ఆ కంట్లో ఏదో నలుసు లాంటిది పడ్డదంట. కొన్ని రోజులు, ఒక ఐదు రోజులు బాధపడ్డది. హాస్పిటల్కి వెళ్తే ఏం లేదమ్మా, ప్రాబ్లం లేదని చెప్పారంట. కానీ అయినా సరే ఆ కంట్లో ఏదో ఉందన్నట్టుగానే మరి తను బాధపడుతుంది, ఎర్రంగా ఉంది. మరి దైవ సేవకుల దగ్గర కూడా వచ్చి ప్రార్థన చేయించుకుంది. వేరే డాక్టర్ గారు వెళ్ళి చూపించుకుంటే ఏదో చిన్న పుండు లాంటిది ఉందమ్మా, అది మేమైతే ఏం చెప్పలేము అని మెడిసిన్ ఇచ్చారంట. కానీ ఈ బిడ్డ ఇంటికాడ ఉండి కూడా ఏమి చేయలేక చాలా బాధపడుతూ మరి చర్చి దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకొని దైవ సేవకులతో ప్రార్థన చేయించుకుంది. మళ్ళా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకున్నప్పుడు మళ్ళీ పరీక్ష చేసినప్పుడు ఎటువంటి దీంట్లో ఎటువంటి పుండు కానీ ఏమి కానీ లేదమ్మా, కన్ను చక్కగా ఉంది అని మరి డాక్టర్లు చెప్పారంట. మరి స్వస్థపరిచిన యేసయ్యకే మహిమ కలుగును గాక. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
హలే హల్లెలూయా. సహోదరి పేరు అంజయ్య అండి, పూనూరు గ్రామం నుంచి వచ్చాడు. గడిచిన మే నెలలో తనకి భయంకరంగా బీపీ పెరిగిపోయి కాలు చెయ్యి కూడా పడిపోయిందంట. ఇక్కడ లోకల్లో ఉన్న హాస్పిటల్లో కొమ్మినేని వీరశంకర హాస్పిటల్ చూపించినప్పుడు డాక్టర్ పరీక్ష చేసి ఆ బీపీ వల్ల బ్రెయిన్లో క్లాట్స్ ఏర్పడ్డాయి, కొంచెం కష్టమైన పరిస్థితి, మీరు గుంటూరు తీసుకెళ్ళని చెప్పారంట. సహోదరుని ఇంకా కుటుంబ సభ్యులందరూ కలిసి ఇంకా గుంటూరు హాస్పిటల్ జాయిన్ చేశారంట. డాక్టర్లు అయితే నమ్మకం చెప్పలేదన్నారు. ఆ గుంటూరు తీసుకెళ్లే లోపు నోటి మాట కూడా పడిపోయింది. కానీ దేవుని యొక్క మహాకృప, దేవుడు నన్ను త్వరగా ముట్టి స్వస్థపరిచాడయ్యా, స్పష్టంగా మాట్లాడగలుగుతున్నా, లేచి నడవగలుగుతున్నా, పని నేను చేసుకోగలుగుతున్నా, దేవుడు నన్ను ముట్టాడని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రార్థన ఆలకించి స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక.
Praise Lord. సహోదరి పేరు డేవిడ్ రాజ్ అండి, ముప్పవరం గ్రామం నుంచి వచ్చాడు. సహోదరికి కొన్ని నెలల క్రితం ఇక్కడ చెస్ట్ భాగంలో ఒక చిన్న గడ్డ వచ్చిందంట.
అవుతుంది అనమాట. చూపించుకున్నాను, నెల రోజుల నుంచి అవుతుంది. అయితే నేను కాకపోతే ఇక్కడికి వచ్చాను, చెప్పాను ఋతుస్రావం నెల రోజులు తగ్గిపోయింది.
ఆ గడ్డ రోజు రోజుకి పెరుగుతూ ఉందంట. ఎన్నో హాస్పిటల్ తిరిగినా హాస్పిటల్లో క్యాన్సర్ గడ్డ అని బాగా భయపెట్టారంట.
అయితే తగ్గిపోయింది, తగ్గిపోయింది, చూపించుకోవాల్సిన లేదు అనమాట.
ఎంతమంది డాక్టర్లు చూపించినా అది క్యాన్సర్ గడ్డ అవ్వచ్చు, ఇంకా సర్జరీ కూడా కష్టం అని చెప్పి చాలా భయపెట్టారంట.
ఇక్కడికి నేను రావాలి అని చెప్పాను.
కానీ దేవుని సన్నిధికి వచ్చి తను కూడా ప్రార్థన చేసుకొని దైవజనం చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు ప్రార్థన ఆలకించిన దేవుడు ఒక డాక్టర్ గారి చేత ప్రేరేపింపబడి ఆపరేషన్ చేస్తారంట.
అయితే నాకు తగ్గిపోయిందని వచ్చాను. నా పేరు బ్లెస్సీ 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 హైదరాబాద్.
ఆపరేషన్ చేసిన తర్వాత ఆ గడ్డని టెస్ట్ పంపిస్తే అది క్యాన్సర్ గడ్డ కాదు, కొవ్వు గడ్డ అని చెప్పారంట.
నొప్పి చాలా విపరీతంగా ఉండి నొప్పి నొప్పి చనిపోదాం అనుకున్నా ఇక్కడ నొప్పి.
దేవుడు నా పట్ల కృప చూపడన్నా, ఆ భయంకరమైన ప్రమాదం నుంచి దేవుడు నన్ను కాపాడని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు.
అయితే నేను ఆడిటోరియంకి రావాలని బాగా ప్రే చేసిన, తగ్గిపోయింది.
ప్రార్థన ఆలకించి సహాయం చేసిన దేవునికి మహిమ కలుగును గాక.
సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. బ్లెస్సీ పేరు, హైదరాబాద్ నుంచి వచ్చింది. తనకి ఒక నెల రోజుల నుంచి గర్భసంచిలో ఒక పూత లాంటిది ఏర్పడిందంట. ఎప్పటి నుంచో చాలా బాధపడుతుందంట. కానీ చర్చికి, మన తండ్రి సన్ని చర్చిలో కనీసం ఒక ఆన్లైన్లో ఆన్లైన్ ద్వారా అంటే ఆ జూమ్ ద్వారా పాల్గొందాం అనుకొని మన పోయిన శుక్రవారము జూమ్ ద్వారా పాల్గొన్నారు. అంతేకాదు ఆన్లైన్కి రావాలి, నేను ఎట్టయినా సరే దేవుడు నన్ను ఇక్కడ స్వస్థపరుస్తాడు ఇక్కడికి వచ్చిన తర్వాత అని ఇక్కడికి వచ్చిన తర్వాత ఆన్లైన్లో రాత్రి పాల్గొంది. దేవుడు మహాకృపను బట్టి ఆ యొక్క ఆ గర్భసంచిలో ఉన్న పేకుకి పూత కూడా దేవుని మహిమకరంగా స్వస్థపరచాడని దేవుడు ఈ పిల్ల ఈ పాప సాక్ష్యం ఇస్తుంది. దేవునికే మహిమ కలుగును కాక. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఎక్కడైనా సరే తండ్రి సన్నిధికి రావాలని ఆ బిడ్డ ఆశ కలిగి ఉంది కనుక ఆ నొప్పితో బాధపడుతుంది. మరి దేవుడు ఆ నొప్పిని తీసివేశాడు. ఇంకా లేదన్నా నాకు ఆ నొప్పి, మరి రాత్రి చక్కగా ఆన్లైన్లో పాల్గొన్నారని మరి ఆ బిడ్డ సాక్ష్యం ఇస్తుంది. దేవుడికే మహిమ కలుగును గాక.
Praise Lord.
మరొక ఈ సాక్ష్యం అండి, పేరు కావ్య. మరి కావేరి పేరు, మన చిలకలూరుపేటే. ఈమె ఎక్కడి నుంచో మన తన ఇంటికాడ నుంచి వేరే చోటకి వెళ్తుంది. ఆ కంట్లో ఏదో నలుసు లాంటిది పడ్డదంట. కొన్ని రోజులు ఒక ఐదు రోజులు బాధపడ్డది. హాస్పిటల్కి వెళ్తే ఏం లేదమ్మా, ప్రాబ్లం లేదని చెప్పారంట. కానీ అయినా సరే ఆ కంట్లో ఏదో ఉందన్నట్టుగానే మరి తను బాధపడుతుంది, ఎర్రంగా ఉంది. మరి దైవ సేవకుల దగ్గర కూడా వచ్చి ప్రార్థన చేయించుకుంది. వేరే డాక్టర్ గారు వెళ్ళి చూపించుకుంటే ఏదో చిన్న పుండు లాంటిది ఉందమ్మా, అది మేమైతే ఏం చెప్పలేము అని మెడిసిన్ ఇచ్చారంట. కానీ ఈ బిడ్డ ఇంటికాడ ఉండి కూడా ఏమి చేయలేక చాలా బాధపడుతూ మరి చర్చి దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకొని దైవ సేవకులతో ప్రార్థన చేయించుకుంది. మళ్ళా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకున్నప్పుడు మళ్ళీ పరీక్ష చేసినప్పుడు ఎటువంటి దీంట్లో ఎటువంటి పుండు కానీ ఏమి కానీ లేదమ్మా, కన్ను చక్కగా ఉంది అని మరి డాక్టర్లు చెప్పారంట. మరి స్వస్థపరిచిన యేసయ్యకే మహిమ కలుగును గాక. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
హలే హల్లెలూయా. సహోదరి పేరు అంజయ్య అండి, పూనూరు గ్రామం నుంచి వచ్చాడు. గడిచిన మే నెలలో తనకి భయంకరంగా బీపీ పెరిగిపోయి కాలు చెయ్యి కూడా పడిపోయిందంట. ఇక్కడ లోకల్లో ఉన్న హాస్పిటల్లో, కొమ్మినేని వీరసింహారావు హాస్పిటల్ చూపించినప్పుడు డాక్టర్ పరీక్ష చేసి ఆ బీపీ వల్ల బ్రెయిన్లో క్లాట్స్ ఏర్పడ్డాయి, కొంచెం కష్టమైన పరిస్థితి, మీరు గుంటూరు తీసుకెళ్ళని చెప్పారంట.
ఆహా, మామూలుగా ఊరకనే ఇంట్లో ఉన్నాడు, ఎప్పుడు తెచ్చుకున్నాడు. అది చేస్తేనే ఈదేరు జాలరైకి మేము రెడీ అవుతున్నాము.
సహోదరుని ఇంకా కుటుంబ సభ్యులందరూ కలిసి ఇంకా గుంటూరు హాస్పిటల్ జాయిన్ చేశారంట.
ఆ టైంలో జరిగింది.
డాక్టర్లు అయితే నమ్మకం చెప్పలేదన్నారు.
రెండు రోజులు హాస్పిటల్లోనే ఉన్నాడు.
ఆ గుంటూరు తీసుకెళ్లే లోపు నోటి మాట కూడా పడిపోయింది.
ఎమ్మటే నాకు సమస్య చేసిందని నేను ఫోన్ ఫోన్ చేస్తే ఫోన్ ప్రార్థన చేశారు.
కానీ దేవుని యొక్క మహాకృప, దేవుడు నన్ను త్వరగా ముట్టి స్వస్థపరిచాడయ్యా, స్పష్టంగా మాట్లాడగలుగుతున్నా, లేచి నడవగలుగుతున్నా, పని నేను చేసుకోగలుగుతున్నా, దేవుడు నన్ను ముట్టాడని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నారు.
రెండు హాస్పిటల్ థియేటర్లో తీసుకెళ్ళి.
ప్రార్థన ఆలకించి స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.